కామారెడ్డి పట్టణంలోని రైల్వే స్టేషన్లో జరుగుతున్న అమృత అభివృద్ధి పనులను కామారెడ్డి శాసనసభ్యులు కాటిపల్లి వెంకట రమణారెడ్డి పరిశీలించడం జరిగింది. అనంతరం రైల్వే స్టేషన్ ఆవరణలో మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశవ్యాప్తంగా ప్రధాని నరేంద్ర మోదీ చొరవతో అమృత్ పథకం ద్వారా రైల్వేల అభివృద్ధి చేస్తున్నారని, అందులో భాగంగా కామారెడ్డి రైల్వే స్టేషన్కి దాదాపు నలభై కోట్ల నిధులతో అభివృద్ధి పనులు చేపట్టారన్నారు. అలాగే పట్టణంలో ట్రాఫిక్ సమస్య తగ్గించేందుకు రోడ్డుపై ఉన్న తొలగించాల్సి వస్తుందని, అందులో భాగంగానే రైల్వే స్టేషన్ ముందు గుడిసెలు తొలగించాల్సి వస్తుందని, మడిగే కోల్పోయిన వారికి ప్రభుత్వ స్థలంలో మడిగిస్తామని హామీ ఇచ్చారు.
ఇచ్చిన తర్వాత కూడా వాళ్ళని ఏదో రోడ్డు మీద ఉండమని కామారెడ్డి రైల్వే స్టేషన్ ను సందర్శించడం జరిగింది. ఇచ్చారు. ఇంకొక నోటీస్ కూడా కలెక్టర్ గారు ఇస్తారు ఖచ్చితంగా. నోటీసు ఇచ్చిన తర్వాత కూడా వాళ్ళని ఏదో రోడ్డు మీద ఉండమని చెప్పట్లేదు. ఒక రెండు నెలలు అడ్జస్ట్ చేసుకోండి, ఆ తర్వాత మీకు ఆ మడిగెలలో మీకు ప్లేస్ ఇస్తామని మొదలే కావాలనుకుంటే ఆ తొంభై ఎనిమిది మంది ఉన్నారు. ఈ రైల్వే గోడ పొంటి ఉన్నటువంటి చిన్న చిన్న కోకల వాళ్ళు తొంభై ఎనిమిది మంది ఉన్నారు. తొంభై ఎనిమిది మందికి ఖచ్చితంగా మడిగల అలాట్మెంట్ అవుతుంది. ఇందులో ఎటువంటి రాజకీయం లేదు. ఎవరిని కూడా వేరే పర్సన్లకు ఎంట్రీ కానివ్వం. మొదలే అందరితో మాట్లాడి కాగితం రాసేసి ఎవరికి వాళ్ళకి రాసిచ్చి కరెక్ట్ తొంభై రోజుల లోపల, అంటే అరవై రోజుల్లో హ్యాండ్ ఓవర్ అవుతుంది. కానీ మాక్సిమం ఒక నెల ఎక్కువ ఉండాలని తొంభై రోజుల్లో వాళ్ళని ఆ మడిగలు మడిగలు వస్తున్నాయి. సో ఇక్కడ పొట్టి శ్రీరాములు గారి చౌరస్తా మీద ఏదైతే ఓపెన్ ప్లేస్ మున్సిపల్ ఉందో దీంట్లో నలభై ఒక్క మడిగలు ఇందులో వస్తున్నాయి. అది ఒకసారి అందరు గమనించాలి. అట్లాగే ఇక్కడ స్ట్రీట్ వెండర్స్ గా ఉన్నటువంటి అందరికి కూడా సమస్య రాకూడదు, ఎప్పుడు వారందరూ కుటుంబాలతో రోడ్డు మీద ఉండొద్దు అనే ఉద్దేశం మీద ఇవాళ ఇది గంజి స్కూల్ దగ్గర ఉన్నటువంటి ఓపెన్ ప్లేస్ లో కూడా సుమారు డెబ్బై ఐదు మడిగలు ఫైవ్ బై ఎయిట్ తోని, అంటే ఇక్కడ ఉన్న దానికన్నా ఎక్కువ ప్లేస్ తోని మీకు మడిగలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. మీరేమి డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు, మున్సిపల్కు కిరాయి కడితే సరిపోతుంది. ఇది మున్సిపల్ డబ్బుతోనే అక్కడ ఎస్టాబ్లిష్మెంట్ చేస్తారు. ఇది కావడానికి ఒక రెండు నెలల సమయం పడుతుంది. కానీ రైల్వే స్టేషన్ అభివృద్ధికి మీరు అడ్డం పడితే ఇబ్బంది అవుతుంది. కాబట్టి దయచేసి అందరికి కూడా నేను చెప్పేది, మీకు ఈ మడిగలు హండ్రెడ్ పర్సెంట్ మీకు మాట ఇస్తున్నా, ఖచ్చితంగా ఆ మడిగలు వందకు వంద శాతం మున్సిపల్ ద్వారా మీకు చెందుతాయి. మీరు దీన్ని అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇందులో ఎటువంటి రాజకీయం లేదు, ఎటువంటి స్వార్థం లేదు.
చిన్నశంకరంపేట మండలంలోని ముప్పై ఒక్క గ్రామ